నిన్న సిడ్నీ టెస్ట్ మొదటి రోజు టీమిండియా నూట ఎనభై ఐదు పరుగులకే ఆలౌట్ అయిపోతే హా ఏముందిలే సిరీస్ సమర్పయామి అనుకున్నారు అంతా. కానీ మన బౌలర్లు అలా అనుకోలేదు. ఆసీస్ బ్యాటర్లకు చుక్కలు చుక్కలు చూపించారు అంతే. వికెట్ నష్టానికి తొమ్మిది పరుగుల ఓవర్ నైట్ స్కోరుతో బ్యాటింగ్ ప్రారంభించిన ఆస్ట్రేలియా నూట ఎనభై ఒక్క పరుగులకే ఆలౌట్ అయిపోయింది. Bumrah, సిరాజ్ నిప్పులు చెరిగే బౌలింగ్కి ముప్పై తొమ్మిది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయిన ఆస్ట్రేలియాను కొత్త ఆటగాడు వెబ్స్టర్ ఆదుకున్నాడు. స్టీవ్ స్మిత్, అలెక్స్ క్యారీ కాసేపు క్రీజ్లో నిలబడితే వెబ్స్టర్ యాభై ఏడు పరుగులు చేసి పోరాడడంతో ఆస్ట్రేలియా అతి కష్టం మీద నూట ఎనభై ఒక్క పరుగులకు ఆలౌట్ అయింది. నాలుగు పరుగుల చిన్న లీడ్తో టీమిండియా ఆట ప్రారంభించింది రెండో ఇన్నింగ్స్లో. మళ్ళీ మన బ్యాటర్ల కష్టాలు షరామామూలే. జైస్వాల్, రాహుల్, గిల్ అందరూ ఈ మ్యాచ్లో నిలదొక్కుని బాగా ఆడాలనే ఇంటెన్షన్తోనే కనిపించిన వికెట్లు మాత్రం త్వరగా కోల్పోయారు. కోహ్లీ మరోసారి ఆరు పరుగులే చేసి మళ్ళీ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బాల్కే అవుట్ అయ్యాడు. ఇది అసలు క్రీజ్లోకి వచ్చిన Rishabh Pant మాత్రం ఆకాశమే హద్దుగా చెలరేగిపోయాడు. క్రీజ్లోకి వచ్చిన తొలి బంతినే క్రీజ్ బయటకు వచ్చి సిక్సర్ బాదిన పంత్ సిక్సులు ఫోర్లతో రెచ్చిపోయాడు. ముప్పై మూడు బాల్స్లో ఆరు ఫోర్లు నాలుగు సిక్స్లతో అరవై ఒక్క పరుగులు చేశాడు. పంత్ దెబ్బతో ఆసీస్ బౌలర్లు బిక్క చచ్చిపోగా భారత్ మంచి టార్గెట్ పెడుతుందనే ధీమాతో కనబడింది. కానీ అనూహ్యంగా పంత్ కూడా అవుట్ అవ్వడం, వెంటనే నితీష్ రెడ్డి ఇలా వచ్చి అలా వెళ్ళిపోవడంతో రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా ఆరు వికెట్ల నష్టానికి నూట నలభై ఒక్క పరుగులు మాత్రమే చేసింది. ప్రస్తుతానికి లీడ్ నూట నలభై ఐదు పరుగులు. కనీసం మరో వంద పరుగులు చేస్తే కానీ విజయం మీద మనం ధీమాగా ఉండలేని పరిస్థితి ఉంటే Bumrah గాయం కారణంగా ఆసుపత్రికి స్కానింగ్ కోసం వెళ్ళి రావడం కూడా ఆందోళన కలిగించే అంశంగా ఉంది. చూడాలి, క్రీజ్లో సుందర్, జడేజా ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరేమన్నా ఆదుకుంటే మిగిలిన పనిని మన బౌలర్లు చూసుకుంటారు.